బ్రేకింగ్ న్యూస్ చూస్తా ఉన్నాం. తెలంగాణకి కొత్త మంత్రులు వచ్చేశారు. నూతనంగా మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేయబోతున్న ఎమ్మెల్యేలకు సీఎం రేవంత్ రెడ్డి అభినందనలు తెలిపారు. వివేక్ వెంకటస్వామి, అడ్లూరి లక్ష్మణ్, వాకిటి శ్రీహరికి అభినందనలు తెలిపారు. ఇక అసెంబ్లీ ఉప శాసనసభాపతి డిప్యూటీ స్పీకర్గా రామచంద్రు నాయక్ అవకాశం కల్పించారు. ఎప్పుడెప్పుడు అని ఊరించినటువంటి మంత్రి పదవులు మరి అదుగో ఇదుగో అంటూ దాదాపుగా సంవత్సరంన్నర నుంచి వేచి చూసి చూసినటువంటి నేపథ్యంలో మాత్రానికి ఆరు బెర్తులు ఖాళీ ఉన్నటువంటి నేపథ్యంలో తెలంగాణలో ఎట్టకేలకు ముగ్గురు మంత్రులను ఖరారు చేశారు. మంత్రివర్గంలోకి ఇద్దరు ఎస్సీలకు ఒక బీసీకి అవకాశం కల్పించారు. మంత్రివర్గ విస్తరణలో కాంగ్రెస్ సోషల్ ఇంజనీరింగ్ పాటించినట్లు తెలుస్తోంది. ప్రస్తుతం బీసీ నుంచి ఇద్దరు మంత్రులు పొన్నం, కొండా సురేఖ ఉండగా కొత్తగా వాకిటి శ్రీహరి ముదిరాజుకి అవకాశం కల్పించారు. ఎస్సీల నుంచి బట్టి దామోదర రాజనరసింహ ఉండగా తాజాగా వివేక్ వెంకటస్వామి మాల, అడ్లూరి లక్ష్మణ్ మాదిగకు ఛాన్స్ ఇచ్చారు. ఇక ఎస్టీ బంజారా వర్గానికి డిప్యూటీ స్పీకర్ రామచంద్ర నాయక్ పదవి అయితే ఇచ్చారు. మరి ఆ ఢిల్లీ అధిష్టానం అనేక అనేకమైనటువంటి చర్చలు జరిపినటువంటి నేపథ్యంలో ఆరు బెర్తులకు గాను మూడు బెర్తులను ఖాళీ చేసి మరి మూడు బెర్తులను మాత్రానికి ఇక్కడ పూరించడం అయితే మరి మనం చూస్తా ఉన్నాం. ఇక కొత్తగా మంత్రులుగా ఈ రోజు మరి ప్రమాణ స్వీకారం చేసేటటువంటి అవకాశం కూడా ఉంది అని చెప్పి చెప్తా ఉన్నారు. ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ ఆ సామాజిక వర్గానికి, ప్రతి సామాజిక వర్గానికి అవకాశం ఇస్తామని చెప్పిండ్రు. రెడ్లకి ఇప్పటికే ప్రాధాన్యత ఎక్కువైపోతా ఉంది అనేటటువంటి నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ అధిష్టానం మాత్రం ఒక సంచలన నిర్ణయం అయితే తీసుకుంది. రెడ్లకి అవకాశం ఇవ్వకుండా ఈసారి ఈ రెండు ఎస్సీలకి ఒక బీసీకి మాత్రానికి అవకాశం ఇచ్చినట్లు, ఈ ముగ్గురిని మాత్రానికి ఆ అదృష్టం వరించి అని చెప్పేసి తెలంగాణ రాష్ట్రంలో రాజకీయాల్లో మరి చర్చనీయాంశంగా నడుస్తా ఉన్నది. ఇక ముగ్గురు వివేక్ వెంకటస్వామి, అడ్లూరి లక్ష్మణ్, వాకిటి శ్రీహరి మాత్రానికి కొత్తగా తెలంగాణ మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేయబోతా ఉన్నారు.